మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి ఈ మాటలు తీసుకొని మనం ఎత్తుకొచ్చి ఉన్నాడు కనుక మన హృదయాలు వెలిగించుకుందాం దేవుని పిల్లరా. మన హృదయాలు వెలిగించుకుపోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలిని మహాభాగ్యం ఇచ్చిన దేవుడికి శిరస్సు వంచి వేల కొలది వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవమగలిగిన దేవుని పిల్లారు, ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో మరి వెలిగించుకుందామా? ఆ వెలుగులో నడుద్దామా? దేవుని సంతోషపెడుతూ మనం కూడా సంతోషపడుతూ ఆనందంగా ఉందాం. చూద్దాం దేవుని పిల్లలు, కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట రాయబడింది. తన మార్గములను వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడకము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసన పడకము. ఇక్కడ మన్నాడు తన మార్గములను వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడకము అన్నాడు. తన మార్గములు అంటే దేవుని పిల్లలు బాగా ఆలోచించండి, ఇది దేవుని మార్గములు కాదండి, తన మార్గములు అన్నాడు. తన మార్గం అంటే ఏంది? తనకు నచ్చిన మార్గము. భూమి మీద నాకు నచ్చిన మార్గంలో నేను వెళుతున్నాను, నన్ను అంటానికి నువ్వు ఎవడరా అంటుంటారు. మనము ఎదుటి వాళ్ళని చూసి, ఒరే ఏంట్రా ఈ మార్గంలో వెళుతున్నావు, వర్ధిల్లుతున్నావు, బాగానే ఉంది, కరెక్ట్గా లేదేమో ఒకసారి చూసుకోమంటే, నాకు నచ్చిందయ్యా, నేనే వెళుతున్నానయ్యా, నీకేంటంట బాధ అని చెప్పేసి వెళుతూ ఉంటారు. అప్పుడు అట్టి వాడిని చూసి నువ్వు వ్యసన పడకము. వ్యసనం అంటే దేవుని పిల్లరా, వ్యసనం అనేది మనలోకి వచ్చిందనుకో, వాడు అభివృద్ధి చెందుతున్నాడు కనుక అది తప్పో రైటో అనవసరం, ఆ మార్గంలోకి వెళ్ళి నేను కూడా అభివృద్ధి చెందాలనుకుంటాం. అంటే అది ఆల్రెడీ నీకు తప్పని నీకు తెలుసు కదా, ఆల్రెడీ నువ్వు తప్పని చెప్పావు కదా, తప్పని చెప్పినా కూడా అతను వినకపోతే వ్యసన పడకు అంటే అర్థమైంది, నేను కూడా అది తప్పైన వాడు బాగానే ఉన్నాడు కదా, నేను కూడా వెళ్ళాలని చెప్పేసి ఆ మార్గంలోకి వెళ్ళటానికి నువ్వు వ్యసన పడకము. అందుకని ఒక సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రతి వానికి వాడి మార్గము యథార్థముగా కనపడును, తుదకి అది మరణముకు చేర్చును అని రాయబడింది. దేవుని పిల్లరా, నువ్వు వెళుతున్న మార్గం, వర్ధిల్లుతున్న మార్గము అది దేవుడు చెప్పిన మార్గమేనా? దేవుడు చెప్పిన మార్గంలో వాడు వర్ధిల్లుతున్నాడా? కాకపోతే దాన్ని మనం ముట్టకూడదు దేవుని పిల్లారా, దాని వైపు మనం చూడకూడదు, అది చూసి మనం వ్యసన పడకూడదు దేవుని పిల్లారా. దాన్ని చూసి వ్యసన పడితే నువ్వు అది చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు బాగా మీరు ఆలోచించండి, ఎవరో ఒక ఆమె అందగత్తి ఉంటుంది, చక్కగా అందంగా తయారయ్యలేదు, నీకు అందం లేదు, ఉన్న దాంట్లో తృప్తి పడం. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏం చేస్తాం? అన్న అడ్డమైన రంగులన్నీ రుద్దించుకొని, ఏమంటే కళ్ళ కింద బిగించుకొని, కళ్ళపైన బిగించుకొని, జుట్టు కట్ చేసుకొని, ఇప్పుడు అందంగా ఉందామని చూసి నేను వ్యసనపడి నేను అందంగా ఉండాలనుకుంటే ఉన్న అందం పోయి దయ్యాలలాగా తయారవుతున్నారు ఈ మధ్యన. మీకు తెలుసో తెలియదు దేవుని పిల్లరా, బ్యూటీ పార్లర్ ఏమో కానీ ఉన్న అందంలో చక్కగా బ చక్కగా తలదూకొని కొంచెం పువ్వులు పెట్టుకొని చక్కగా చీర కట్టుకుంటే నలుపైన చక్కగా ఉంటారు దేవుని పిల్లలు. ముఖం చక్కగా కాంతిగా కనపడుతుంది. ఏదో అందంగా ఉన్నామని చూసి లేని అందం పులుక్కోవాలంటే దయ్యాలలాగా తయారయ్యి ఈరోజు ఆడపిల్లలు, పురుషులు, స్త్రీలు తిరుగుతున్నప్పుడు ఎందుకు ఇంత వ్యసనం అనిపించింది మనకు దేవుని పిల్లలు. అలాగనే జీవగ్రంథంలో కూడా మనకి దేవుడు ఈ మాటలు ఎందుకు రాయించాడంటే, ఇదిగో తన మార్గంలో నువ్వు వర్ధెలు వాడును చూసి నువ్వు వ్యసన పడమకు, వ్యసన పడితే నువ్వు పాపంలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త అని చెప్పి కింద కూడా ఇంకో మాట రాయబడింది. ఏంది? దురాలోచనలు నెరవేర్చుకున్న వారిని చూసి వ్యసన పడకము. దురాలోచనలు, దురాలోచన అంటే అసలు మంచిది కాదు దేవుని పిల్లరా. అసలు మంచి చేయదు మనకి. మంచి చేయని దానిని గురించి దురాలోచనలు నెరవేర్చుకుంటూ ఉంటారు. అంటే దురాలోచనలు నెరవేర్చుకున్న వారిని చూసి కూడా నువ్వు వ్యసన పడకు నాయనా. ఈ రెండు చేసేవారిని చూసి నువ్వు వ్యసనపడి ఆ మార్గంలో నడిస్తే ఉన్నతమైన దేవుని బహుమానమును, దేవుని పిలుపును పోగొట్టుకొని దారి తప్పి వెళ్ళిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక ఒకడు ఒకడు మార్గంలో వర్ధిల్లుతున్నప్పుడు అది మనము దాన్ని చూసి వ్యసనపడి ఆ మార్గంలోకి వెళ్ళే వారిగా కాకుండా అది దేవుడు నిర్ణయించిన మార్గమా కాదని ఒకటికి రెండు సార్లు పరీక్షించుకొని వాని వైపు చూడకుండా మన వైపు మనం త్రిప్పుకొని, మన చూపును త్రిప్పుకొని దేవుని మార్గంలో నడిచి మనందరం కూడా సంతోషంగా ఉండే బిడ్డలుగా మీరు ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఒకని మార్గము వర్ధిల్లుతున్నప్పుడు తండ్రి దానిని చూసి మేము నా తండ్రి ఇదిగో వ్యసన పడే వ్యసన పడే వారిగా కాక నైనా దురాలోచన నెరవేర్చుకునే వారిని చూసి మేము వ్యసన పడే వారిగా కాక తండ్రి, నువ్వు ఏ కట్టడలైతే ఏ ఆలోచనలైతే తండ్రి ఇచ్చున్నావో వాటిని నెరవేర్చి నీ యందు సంతోషపెట్టే పడే బిడ్డలుగా మేమందరం ఉండునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. ఇదిగో తండ్రి, ఒకని మార్గంలో వాడు వర్ధిల్లుతున్నప్పుడు ఇది నీకు నచ్చినదా లేదా అని ప్రతి ఒక్కళ్ళు కూడా పరీక్షించుకొని వర్ధిల్లే భాగ్యం ఏమని అడుగుతున్నాము నైనా. ఇదిగో దురాలోచనలు నెరవేర్చుకునేవాడు ఈ ఆలోచన దేవునికి సంబంధించిందా లేదా దుష్టుడికి సంబంధించిందని ఆలోచించి నెరవేర్చుకునే భాగ్యం బిడ్డలకి మనం అడుగుతూ తండ్రి నైనా, భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ నా తండ్రి వెళుతున్న మార్గమును మీరు వర్ధేలు చేసి ఆశీర్వదించి వారికి భూమి మీద కావాల్సిన ప్రతి ఆశీర్వాదం ఇచ్చినైనా పరసంబంధమైన దీవెనలతో నీ బిడ్డలు నింపి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.